Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అర్థమవుతుంది. ఈరోజు ఏంటంటే కనుక శనివారం కదా, రెండో శనివారం అని చెప్పేసి బడి లేదంట. ఇంకా ఇప్పటి నుంచి రేపు సోమవారం ఒక్కరోజే అంట కదా బడి ఉండేది. ఇంకా ఆదివారం లేదు, మిగతా రోజులంతా దసరా సెలవులు ఇచ్చినారంట. నేనేంటంటే ఫస్ట్ నుంచి అంటే ఈరుడు మునేడు పెద్దోని తోలుకొని పోయినా, ఇంకా ఈ ఏడు చంద్రమ్మను నిరంజన్ ఇద్దరిని తోలుకొని మిరకాయలు కొనిపోతున్నాం. చాలామంది ఏంటంటే దీంట్లో అయితే బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన లెక్కనే వాళ్ళు కూడా గట్టి పడాలి కదా. ఎండ, గాలి, వాన అన్ని దాంట్లకు ఇప్పుడు నుంచి ట్రైనింగ్ ఇచ్చనే కదా వాళ్ళకు పెద్ద అలక మన లెక్క కష్టపడి బతకాలి అని తెలిసేది. అందుకు వాళ్ళని కొంచెం ఎండకు గాలికి తోలుకుపోతుండేది. ఇంకా ఇంటి దగ్గర పెట్టాలంటే కానీ పెద్దవాళ్ళు చూసుకోనికి ఎవ్వరు లేరు. అందుకోసం నాతో పాటు వాళ్ళిద్దరు, వాళ్ళ నాయనతో పాటు చిన్నోడు అనమాట. వాడిని బడికి పంపించాడు. ఇంక ఇప్పుడు చిన్నపిల్లలకు ఉందన్నమాట అంగన్వాడి, ఇంకా వీళ్ళిద్దరికే లేదు. ఇంటి దగ్గర చాలా కొంచెం కాలువల నిండా నీళ్ళు వచ్చినాయి కాబట్టి కొద్దిగా భయము. అందుకే పనికి తోలుకోపోయి పని నేర్పించినట్టు ఉంటుంది, వాళ్ళకు కష్టపడే తెలివి ఉంటుంది. మా అమ్మ మా నాయన మమ్మల్ని ఇంత కష్టపడి సాకినారా అని చెప్పేసి ఈ పొద్దుకు కాకుండా నెక్స్ట్ అంటే వాళ్ళకి తెలివి వచ్చి ఆ పని విలువ ఏంటో తెలిసే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను పనికి తోలుకుపోవడం అయింది. కానీ ఏడకొచ్చారు ఫ్రెండ్స్, ఒక 12 వరకు కోసినారు ఫ్రెండ్స్. 12 వరకు కోసినాక ఇంకా వాళ్ళ ముఖాలు చూచే ఎట్లా అనిపించాదో మీరే చూడండి ఎట్టున్నారో. అంటే చిన్నపిల్లలు కదా అని నన్ను అనొచ్చు, కానీ ఆ వీడియో చూడండి అర్థమవుతుంది. మా పిల్లలే పిల్లలు ఫ్రెండ్స్, చెట్టు కిందికి పోయి ఎగిరి ఎగిరి ఆడుకుంటున్నారు. అది ఒక్కటి మిస్ అయినాను. చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలు ఒకరు తలకు తలగొంగు కట్టి ఎట్లా కోచున్నారు. వాళ్ళు కోసిన రొంచేపుగే బాగా ఆనందంగా కోచారు. ఇద్దరు అన్న చెల్లెలు ఎంత ప్రేమగా అంటారంటే అంత ప్రేమగా అంటారు. ఆ తర్వాత డిషుమ్ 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 అని పోసిన బియ్యం ఉడకమంటుంటారు కదా పెద్దోళ్ళు, సేమ్ మా పిల్లలు అట్నే ఫ్రెండ్స్. చూడు పెద్దోడు ఎట్లా గోళంలో కోసినాడో. ఏదో ఫ్రెండ్స్ మొత్తానికైతే కానీ పిల్లలకి కొంచెం పని పాటలు నేర్చుకోవాలి. ఇంకా చదువు అంటావా, చదువు ఖచ్చితంగా వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు చదివేంత ఓపిక మాకుంది. కానీ ఈ పనులు కూడా నేర్పియాలి కదా మా పల్లెటూరు. ఈరోజు అయితే కానీ చాలా ఎండ పెట్టింది ఫ్రెండ్స్. నాకే పాప అనిపించి ఒక కొన్ని కోసిన తర్వాత చెట్టు కిందకి పంపించినాను. ఇంకా మళ్ళీ తర్వాత చేనెళ్ళు అవే బిందు చల్లగా కూర్లింగ్ పోసినారనమాట. ఆ కూర్లింగ్ పోసే టైంలో తోలుకొని వచ్చుకున్నాను. వాళ్ళు తాగి అప్పుడు కోసినారు. మా చంద్రమ్మ అయితే గాన కెమెరా పట్టుకుంది, అమ్మ మేఘాలు చూడు, అమ్మ ఇవి చూడు అవి చూడు అంటే డబ్బింగ్ ఎందుకు ఇచ్చినా అంటే ఇంత దానికి ఏం లేదు ఫ్రెండ్స్, తెలంది ఏముంది. మా నాన్న యూట్యూబ్ అన్న పాటలు కొంచెం మ్యూజిక్ కానీ పాటలు కానీ కాపీరైట్ వచ్చేది. ఇప్పుడిప్పుడే వాచ్ టైం అన్నీ ఓకే అయిపోయినాయి. ఇంకా కొంచెం డబ్బులు పడే టైంలో ఎందుకు వచ్చేసి అందుకే ఇంకా ఇంత పాటలు పెట్టుకుంటే నేను చెప్పుకోలేను కదా వాళ్ళకి, అందుకు నేను నా వల్లనే ఎందుకులే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి పాటలు పెట్టుకున్నారు. ఎండ మోతగానే ఉంది కదా, ఏదో ఒకటి పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా పెద్దవాళ్ళు ఉంటే కన్నా పాటలు పాడతారు, ఇంకా ఎవ్వరు తెలియకుంటే కన్నా ఇంకా సెల్లులలో పాటలు పెట్టుకొని వింటుంటారు. మా పెద్దోని గోళం అది, ఇంకా నా గోళం వచ్చేసి ఇద్దరం కూర్చున్నాం. నా బిడ్డ కెమెరామెన్ అయిపోయింది అనమాట మా ఇద్దరికి. ఇదిగో పండు అయితే కన్నా ఎర్రగా భలే ఫ్రెండ్స్. నేను అప్పుడప్పుడు చెప్తుంటా కదా, మా అలమూరులో అయితే కన్నా మేము కారం పొడి కొనను అని చెప్పేసి, ఇదిగో ఇట పనికి వెళ్ళి అట్లా చేనలు ఏమనుకుంటే కన్నా కోసుకోమంటే కన్నా అడిగి కోసుకొని వచ్చి ఎంత ఆరబోసి ఎండబెట్టుకొని కొద్ది రోజుల తర్వాత ఎండినాక మేము కారం పొడి పట్టించుకొచ్చుకొని అదే ఇంటి సరుకులకు వాడతాం. ఇంకా సంవత్సరం పన్న కారం పొడి కొనాల్సిన అవసరం లే. ఎందుకంటే కన్నా అంటే అప్పట్లో ఫ్రిడ్జులు లేవు కాబట్టి చెక్క పురుగులు ఇవి అవి అని చెప్పేసి దండిగా పట్టించుకోకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే కన్నా ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి అవి పుట్టినోటివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం. అందుకు వచ్చేసి ఇంకా నేను కూడా పండు బాగా దండిగా వచ్చిన రేపు నెక్స్ట్ వీడియోలో చూపించాను ఎట్లా ఆరవేయాలను అని. పండు అయితే కన్నా ఇంక ఇక్కడైతే కన్నా మేమైతే కూలికి కాదు ఫ్రెండ్స్, కూలికి అయితే కన్నా నిరంజని చంద్రికను ఒప్పుకోరు. కానీ నిరంజన్ని నిరుట్టించి తోలుకొని పోతున్నా కాబట్టి ఒప్పుకుంటారు. ఇంకా చంద్రమ్మని ఈ సంవత్సరంలో పోతే కానీ పనికి ఒప్పుకోరు. ఇంకా నా పెద్ద కొడుకు మటుకు చాలా పెద్దోడైనాడు కదా, మూటలకైతే అంటే ఎవరి మూటలు వాళ్ళకే అనమాట. మేమైతే ఈరోజు వచ్చేసి 4 మూటలు కోసుకున్నాము. మూటకు వచ్చేసి ఇంకా రేటు తెలుసు అనమాట. రేటు తెలిసే కానీ అప్పుడు చెప్తాను. ఇంకా ఇక్కడ ఏంటంటే కానీ ఎవరి మూటలు వాళ్ళు కోసుకోవాలి కాబట్టి ఇంకా ఒకరినొకరిని మటుకు సాయం అడుగుతుంటారు, నాకు మూట ఎత్తురాకయ్యా, నాకు మూట ఎత్తురా అని. ఇంకా అక్కడైతే కానీ నేను మూట ఎత్తేసి వచ్చిన, ఆల్రెడీ నేను పోసి వచ్చినాము ఇది చెరొకటి. ఇంకా కొన్ని కోసుకోవాలి కదా, ఇప్పుడే పంపించారు, సాయంత్రం 4-5 అవుతుంది అనమాట. ఎంపలాడి ఎంపలాడుకోవాలి ఫ్రెండ్స్, ఎంతన్నా కానీ కూలికొత్తే కానీ 300 నిమ్మలంగా చేస్తాం కదా. ఇంకా మన పని కాబట్టి మనం ఎంపలాడుతా చేసుకోవాలి. మా పెద్దోడైతే నా చేతులకి వెళ్ళి నా గోళంకి వెళ్ళి నీ గోళ నిండింది నా గోళ నిండాలి అని చెప్పేసి చాలా సతాయించినారు ఈరోజు. ఎందుకంటే ఎండ పెడుతుంది, మాకే యాసరికి వస్తుంది, వాళ్ళకి యాసరికే రాదా. అందుకే పారి జంపు గారని చెప్పేసి చెట్టు కిందకి పంపించినాను. చెట్టు కింద ఖాళీగా ఉండారా అల్లరి పిల్లలు, పిడుగులు కావాల్సింది ఎట్నో పిల్లలైనారు. చెట్టు కిందకి పోయి మూటలన్నీ తొక్కి మూటలన్నీ కింద వేసి కాయలు పోయి పోయింటే అన్న సేనన్న ఏమంటారా అంటే, అక్క మాధవక్క నీ కొడుకుని బిడ్డ పిడుగులక్క దాచేళ్ళక్క, నేను చెప్పిన పని ఒక్కటి కూడా కరెక్ట్గా చేయరంట వీళ్ళు. ఒరేసినోడు ఆడికి పోవాకంటే పోయేది ఆడికేనంట. అక్కడ లోతుల బావి ఉంది కానీ ఆడికే పోయి రాళ్ళు వేయడము, అంటే మామూలుగా ఏదన్నా ఆకులు వేయడము అట్లా చేస్తున్నారంట.
నేను పోయి అరిసెల దాకా వాళ్ళు రాలే. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళతో ఇదే గొడవ ఫ్రెండ్స్. ఇంటి దగ్గర పెడదామా అల్లరి ఎక్కువ, ఎక్కడ వెళ్తారో అని ఒక భయం. షాప్ దగ్గరికి వెళ్దామా నేను షాప్ దగ్గరికి పోకుండా ఏదో నా ఏదో అంటారు తల్లెమ్మడి పిల్ల పోవాలని చెప్పేసి, అట్లనే నాయమ్మ నా పిల్లలు కదా అని తోలుకుపోయినాను అనుకో, అట్లా సేలన్నా సక్రమంగా అంటారా, అట్లా చెట్టు కింద కూర్చుంటారు. పోయి నిశ్శబ్దంగా అంటారనుకుంటే అయ్యో బాబోయ్ వీళ్ళు ఎక్కడ నిశ్శబ్దంగా అంటారు, ఉండేటోళ్ళకు లేనోళ్ళకు లేని తలకాయ నొప్పి తెచ్చి పెడతారు మా పిల్లలు. ఎంత అనుకున్నా చిన్నపిల్లప్పుడే మేలు ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటారు, ఎక్కడ పని పెడితే అక్కడ కొనుక్కుంటారు. పెద్ద అయినాకనే చాలా అల్లరి పిల్లలు అయిపోతారు. తెలుసుకుంటారులే కానీ మనమే అంటే ఎట్లా. అందుకే మా పిల్లలకి ఇప్పటి నుంచే ఎండ గాలి ఆ కష్టం విలువ ఏంటో తెలాలని చెప్పేసి తోలుకోపోయేది. మా పెద్దోడు చూడండి చెట్టు కింద ఎట్లా కూర్చున్నాడో. అట్టటోళ్ళని నేనేం తీసుకుపోయి ఏం నేర్పియాలా? మీరే పెడతారు కదా కామెంట్లు, పిల్లలను తోలుకోపోకూడదు పనికి, చెట్టు కింద పెట్టాలి, ఇంట్లో పెట్టాలని. చెట్టు కింద పెట్టినా ఇంట్లో పెట్టినా అక్షరం తెలివి ఉంటే కాదు ఫ్రెండ్స్, పని కూడా ఉండాలి. మా పెద్దవాళ్ళు మా పిల్లలప్పుడైతే కన్నా బడికి పోయి బడికి పోయి అని బాగా సతాయించి కొట్టి చేసినారు. కానీ చదువుకునే రాత లేదు కదా. ఇట్లా మిరప చెట్లు అట్లా షాప్ దగ్గర పంచర్లు వేసుకునే రాత ఉంది, మాకేం బడి అబ్బుతుంది. అందుకే మా పిల్లలకి కూడా బడికి పంపించాలని వీళ్ళకైతే ఉంది ఫ్రెండ్స్, బాగా ఇంట్రెస్ట్గా ఉంది పోవాలి బడికి పోవాలని చెప్పేసి. కానీ నా పట్టుదల ఏంటంటే ఉత్త చదివే కాదు, తెలివి ఉండాలి, ఇట్లాంటి పనులు నేర్చుకోవాలి. ఎప్పటికైనా బీదవాడు బీదవాడే, సౌకారు సౌకారే ఫ్రెండ్స్. ఉన్నెళ్ళు ఉన్నెళ్ళకు పెట్టుకుంటారు కానీ లేనోళ్ళకి అస్సలు పంచరనమాట. ఇంకా ఎంతసేపు ఉన్నా బీదవాళ్ళు బీదవాళ్ళే, ఉద్యోగాలు వచ్చేది ఏం లేదు మాకైతే గాన. నేనైతే అనుకుంటున్నా, కానీ దేవుడు ఎట్లా రాసినాడో వాళ్ళ రాత మనమైతే చేయలే కదా, వాళ్ళని కంటాం కానీ వాళ్ళ రాత కనలేం కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం.